వాడు తెల్ల టీషర్ట్ వాడు కనపడలే నా కొడుకు. వాడినైతే ఇక్కడ ప్రాణాలు తీసేదాన్ని వాళ్ళు. రేపు ఇంకోటి జరుగుతుంది, సమాధానం ఎవడు చెప్తారు ఇక్కడ?
గతంలో వాడు ఏనాదోళ్ళు తీసుకొచ్చాడు వాడు.
మొత్తం తీసుకొచ్చి ఇరవై మంది సీసీ కెమెరా పగలగొట్టారు. పగలగొట్టి మొత్తం పగలగొట్టారు.
ఆ.
எனக்கு ஏற்பட்டது இது ஒண்ணு பிரச்சனை உடனே போன் பண்ணணும். எம்பி கூட வரணும் வீட்டுக்கு, எம்பி எம்எல்ஏ வீட்டுக்கு வரணும்.
నా పేరు నోముల మల్లికార్జునరావు, narasaraopet ప్రకాష్ నగరు అరవై అడుగుల రోడ్లో నేను శివసాయి ట్రేడర్స్ అనే షాప్ పెట్టుకొని నడిపిస్తున్నాను. ఈ ఈ క్రమంలో ఈ రోజున తల్లం పూర్ణచంద్ర అనే వ్యక్తి గతంలో రెండు మూడు సంవత్సరాల క్రితం మాకు ముప్పై ఐదు లక్షల రూపాయలు వ్యాపార నిమిత్తం డబ్బులు ఇవ్వాలి. ఆ డబ్బుల నిమిత్తం డబ్బులు ఇవ్వకుండా ఎగ్గొట్టి తిరుగుతూ ఉంటే మేము కనిపెట్టుకొని తిరిగి పెద్దల మనుషులతో చెప్పి కూర్చోబెట్టి మాట్లాడించి ఒక ఇరవై లక్షల రూపాయలకి సెటిల్మెంట్ చేసి ఆ రోజు ఇరవై లక్షల రూపాయలు తీసుకొని పదిహేను లక్షల రూపాయలు కొద్ది రోజులు ఆగిన తర్వాత ఇస్తానని ఒప్పుదలతో వదిలిపెట్టామండి. ఆ రోజు జరిగినది అది. ఈరోజు మా పదిహేను లక్షల రూపాయల డబ్బులు ఎగ్గొట్టాల్సి వచ్చి ఎగ్గొట్టడానికి ఈ రోజున మా ఇంటి మీదకి ఇరవై మంది గూండాలను తీసుకొని రౌడీలను తీసుకొని
అరే అన్నయ్య మాట్లాడుతున్నా. అన్నయ్య
వచ్చి దాడి చేసి కొట్టి గందరగోళం చేసి సామాన్లు పగలగొట్టి ఆడవాళ్ళని కొట్టి చంపేస్తాను, పొడి చేస్తాము మేము, మీరు ఊరు వదిలిపెట్టిపోవాలి, లేకపోతే
ఆడవాళ్ళు మందాగి
మాకు వ్యాపారం మానేసేయమని చెప్పి తలుపులు తాళాలు వేసేస్తాం అని బెదిరించి మందు దాగి ఎస్సీ ఎస్టీ వాళ్ళని తీసుకొచ్చి అదే అని ఇదే అని మేము కొట్టి మా మీద రిటర్న్ కేసు పెట్టాలని, లేకపోతే ఇంకా గొడవ చేస్తుంటే దారిన పోతున్న ఎమ్మెల్యే గారి క్యాన్వాయ్ పోతుంటే మా మా ఆవిడ ఎమ్మెల్యే గారి కారుకి అడ్డం పడింది,
గంజాయి తాగిన మమ్మల్ని కాపాడండి.
ఆపితే ఎమ్మటే పోలీసులను పంపించి బందోబస్తును పంపించి మమ్మల్ని కాపాడారు.
అబ్బాయి మావాడే.
ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. ఇది పునరావృతం కాకుండా మాకు మాకు తగిన రక్షణ కల్పించాలని ఎమ్మెల్యే గారిని కోరు పోలీస్ యంత్రాంగాన్ని కోరుతున్నాను.
పోలీస్ యంత్రాంగాన్ని.
కుటుంబంలో ఎవరికి ఏం జరిగినా తల్లం పూర్ణచంద్రరావు అనే వ్యక్తిదే బాధ్యత. కళ్యాణం రాంబాబు అనే వ్యక్తి కూడా మమ్మల్ని బెదిరించి చంపేస్తాము, ఊళ్ళో నుంచి పంపించేస్తాము మిమ్మల్ని అని బెదిరిస్తున్నాడు. వాళ్ళ నుంచి మాకు రక్షణ కల్పించాలని కోరుతున్నాను.